అందరికీ నమస్కారం. చాలా అద్భుతంగా ధ్యానమహాయజ్ఞం జరుగుతుంది. ఏర్పాట్లన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. ఎవరి విభాగంలో వాళ్ళు ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారు అందరూ కూడా. మనం ఏది ఈ విశ్వానికి ఇస్తే అదే మనకు వస్తుంది అనే విషయం మనందరికీ తెలుసు. ఏ ఆధ్యాత్మిక గురువు అయినా కూడా, ఏ గ్రంథాల్లో కూడా ఇదే విషయం ఉంటుంది. నువ్వు ఏది చేస్తున్నావో ఆ ఫలితాన్ని పొందుతావు నువ్వు అనేది. మరి ప్రతి ఒక్కళ్ళము ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మనం ఏమి చేస్తున్నాము, ఎదుటి వాళ్ళకి ఏం చేస్తున్నాము, ఈ విశ్వానికి ఏం చేస్తున్నాము అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకోండి. మంచి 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 ఫలితాలు పొందుదాం. విశ్వ కళ్యాణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వాములు అవుదాం. ఒక ఆరు గంటలు సామూహిక ధ్యానం ఎంతో శక్తివంతమైంది. మనకి అర్థమైనా అర్థం కాకపోయినా, తెలిసినా తెలకపోయినా ఆ ఫలితం అనేది ఈ విశ్వం పొందుతుంది. ఈ దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఫలితం పొందుతారు. మహతి ఆడిటోరియం ఇక్కడ చేసే వాళ్లే కాకుండా లైవ్లో చక్కగా చేసుకునే అవకాశం ఉంది మనకి. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తెలిసిన వాళ్ళని అందరికీ ఈ విషయం చెప్పండి, మోటివేట్ చేయండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాయజ్ఞానికి తప్పకుండా రండి. ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ధ్యానం చేస్తున్నటువంటి ఈ ప్రదేశంలో మనం కూడా చక్కగా ధ్యానం చేసి ఆ ఫలితాన్ని, ఆ ఎనర్జీస్ని, ఆ ట్రాన్స్ఫర్మేషన్ని ప్రతి ఒక్కళ్ళము పొందుదాము. Thank you friends, thank you, thank you.